America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, సౌదీ అరేబియా యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ మధ్య వైట్ హౌస్లో కీలక భేటీ జరిగింది. ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని దశాబ్దాల పాటు బలోపేతం చేసేందుకు పలు చారిత్రాత్మక ఒప్పందాలను ప్రకటించారు. ఈ డీల్స్లో సౌదీ అరేబియా అమెరికాలో చేసే పెట్టుబడుల్ని 1 ట్రిలియన్ డాలర్లకు పెంచడం అత్యంత ప్రధానాంశం. మధ్యప్రాచ్యంలో రక్షణ రంగంలో గేమ్ చేంజర్ కాబోతున్న F-35 stealth fighter జెట్లను సౌదీకి విక్రయించడానికి ట్రంప్ ఆమోదం తెలపటం సంచలనం సృష్టించింది. పౌర అణుశక్తి సహకారం, కీలకమైన సాంకేతిక బదిలీలు, సౌదీ అరేబియాకు మేజర్ నాన్ నాటో మిత్రదేశం హోదా కల్పించడం, పౌర అణుశక్తి సహకారం, కీలకమైన సాంకేతిక బదిలీలు, సౌదీ అరేబియాకు మేజర్ నాన్ నాటో మిత్రదేశం హోదా కల్పించడం వంటి అంశాలతో ఈ ఒప్పందాలు అమెరికా, సౌదీ అరేబియా మొత్తం మధ్య ప్రాచ్య రాజకీయాల రూపురేఖలను మార్చనున్నాయి. యువరాజు మహమ్మద్ బిన్ సల్మాన్ అమెరికాలో తమ దేశం చేయబోయే పెట్టుబడిని గతంలో ప్రకటించిన 600 బిలియన్ల డాలర్ల నుంచి ఏకంగా 1 ట్రిలియన్ డాలర్లకు పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ భారీ నిధులను ప్రధానంగా అమెరికన్ టెక్నాలజీ, మౌలిక సదుపాయాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో పెట్టుబడిగా పెట్టనున్నారు. ట్రంప్ ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన F-35 stealth fighter జెట్లను సౌదీ అరేబియాకు విక్రయించే బిలియన్ డాలర్ల రక్షణ ప్యాకేజీకి ఆమోదం తెలిపారు. మధ్య ప్రాచ్యంలో ఇప్పటివరకు F-35 జెట్లను కలిగి ఉన్న ఏకైక దేశం ఇజ్రాయెల్. ఈ నిర్ణయం అమెరికా రక్షణ విధానంలో ఒక కీలకమైన మార్పుగా పరిగణించబడుతోంది. ఈ ఒప్పందంలో భవిష్యత్తులో F-35 జెట్ల సరఫరా, అలాగే దాదాపు 300 అమెరికన్ ట్యాంకుల కొనుగోలు కూడా భాగమై ఉంది. ట్రంప్ సౌదీ అరేబియాను మేజర్ నాన్ నాటో మిత్రదేశంగా ప్రకటించారు. ఈ హోదా రక్షణ, వాణిజ్యం, భద్రతా సహకారం విషయంలో సౌదీకి ప్రత్యేక సైనిక సౌకర్యాలను కల్పిస్తుంది. ఇరు దేశాలు పౌర అణుశక్తి సహకారంపై ఉమ్మడి ప్రకటనపై సంతకం చేశాయి. ఇది దశాబ్దాల పాటు కొనసాగే బహుళ బిలియన్ డాలర్ల అణుశక్తి భాగస్వామ్యానికి చట్టపరమైన పునాది వేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, కీలక ఖనిజాల సరఫరా గొలుసులను బలోపేతం చేసేందుకు కూడా ఒప్పందాలు కుదిరాయి. ఈ ఒప్పందాలు అమెరికన్ రక్షణ పరిశ్రమకు, ఉద్యోగాలకు మద్దతు ఇవ్వడంతో పాటు ఇరాన్కు వ్యతిరేకంగా మధ్య ప్రాచ్యంలో ప్రాంతీయ భద్రత, స్థిరత్వాన్ని బలోపేతం చేయటమే లక్ష్యంగా పెట్టుకున్నాయి. ఈ పరిణామాల మధ్య భారత్ తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి సూత్రాన్ని కొనసాగిస్తుంది. అంటే ఏ ఒక్క కూటమికి పూర్తిగా లొంగకుండా తన జాతీయ ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకుని అన్ని దేశాలతో సత్సంబంధాలను కొనసాగించడానికి ప్రయత్నిస్తుంది.